హిందువులారా, హిందువులారా, హిందువులారా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హర హర మహాదేవ, హర హర మహాదేవ. నంద్యాలలో ఈరోజు జరుగుతున్న కార్తీక పౌర్ణమి నవనందుల పాదయాత్రలో పాల్గొంటున్న భక్తులందరికీ ఆ నందీశ్వరుని యొక్క శుభాకేశవ అభేదంగా ఇది గొప్ప కార్యక్రమం. ఇలా చేయాలన్న ఆలోచన రావడం చాలా ముదావహం. ఒక్కసారి గట్టిగా మన శివప్రసాద్ రెడ్డి గారి గట్టిగా హర హర మహాదేవ. ఇలాంటి కార్యక్రమాలు వీరు ఇంకా చెయ్యాలి. ధర్మం కోసం, దేశం కోసం మనమంతా కలిసి నడవాలి. దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోవాలి. మన యొక్క గ్రంథాలు వ్యాసుడు, వాల్మీకి ఇచ్చినటువంటి వాటిని మనం చదవాలి. మన శివతత్వాన్ని, కృష్ణతత్వాన్ని తెలుసుకోవాలి. హర హర మహాదేవ.